Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా టెన్ ఏకర్స్ కలిగినటువంటి ఇది అగ్రికల్చర్ ల్యాండ్. ప్రస్తుతానికి ఈ ల్యాండ్లో రైస్ అయితే కల్టివేషన్ చేస్తున్నారు. ఈ యొక్క ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ ఉండి ఉన్నది, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది. ఇది సంవత్సర కాలం పొడుగునా కూడా మనకి వాటర్ ఫెసిలిటీ అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు ఈ యొక్క ల్యాండ్కి. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ మొత్తం కూడా టెన్ ఏకర్స్. ఈ టెన్ ఏకర్స్ కూడా ఈ యొక్క rice cultivation అనేది చేస్తారు. ఇయర్కి రెండు సార్లు అయితే ఈ యొక్క పంటను అయితే కల్టివేషన్ అయితే చేస్తారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది విజయనగరం డిస్టిక్, అదేవిధంగా వేపాడ మండలానికి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి ఐదు లక్షల రూపాయలకి అయితే పడుతుంది. మీకు రోడ్డు ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ సోర్స్ కూడా మంచిగా ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియపరచండి. మీకు తెలిసినటువంటి వారికి ఎవరికైనా షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.